విహారయాత్ర కోసమని వచ్చారు, జలపాతాన్ని చూడ్డానికి వెళ్లారు. కానీ ముగ్గురు మెడికోలు ఆ జలపాతంలో చిక్కుకున్నారు, గల్లంతైనట్టుగా మనకు తెలుస్తోంది. అల్లూరు జిల్లా మారేడుమిల్లి జలతరంగిణి జలపాతంలో గల్లంతైన హర్దీప్ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. విహారయాత్రకు వచ్చి జలపాతంలో ముగ్గురు మెడికోలు గల్లంతయ్యారు. గల్లంతైన వారు సౌమ్య, అమృత, హర్దీప్ గా పోలీసులు గుర్తించారు. నిన్న అమృత, సౌమ్య మృతదేహాలు లభ్యమయ్యాయి. అయితే హర్దీప్ కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగిస్తున్నారు. ఏలూరు ఆశ్రమ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ చదువుతున్న పద్నాలుగు మంది విద్యార్థులు మారేడుమిల్లి పర్యాటక ప్రాంతానికి వెళ్లారు. జలతరంగిణి జలపాతం దగ్గర ఒక్కసారిగా వరద రావడంతో విద్యార్థులు కొట్టుకుపోయారు. స్నేహితుల సమాచారంతో గాలింపు చేపట్టిన పోలీసులు అమృత, సౌమ్య మృతదేహాల్ని వెలికితీసి రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇప్పుడు మరొక వ్యక్తి హర్దీప్ కోసం ప్రస్తుతం గాలిస్తున్నారు పోలీసులు. మొత్తం ముగ్గురు మెడికోలు గల్లంతయ్యారు. సౌమ్య, అమృత, హర్దీప్ గా గుర్తించారు పోలీసులు. వారి ముగ్గురి ఫోటోస్ నే మనం చూస్తున్నాము. ఇద్దరి మృతదేహాలు లభించాయి. చాలా బాధాకరం. విహారయాత్ర కోసమని వెళ్లారు, కానీ ఈ విధంగా గల్లంతవుతారని, ఆ ఇద్దరు మరణిస్తారని ఊహించలేదు. మనం హర్దీప్ ఫోటోగ్రాఫ్ కూడా చూస్తున్నాం. మనము హర్దీప్ కోసం ప్రస్తుతం పోలీసులు గాలింపు కొనసాగిస్తున్నారు. కానీ ఇద్దరు మాత్రం చనిపోయారు. వారి మృతదేహాలు లభించాయి. హాస్పిటల్ కి తరలించారు పోలీసులు. రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి అమృత, సౌమ్య మృతదేహాల్ని తరలించారు పోలీసులు.